గుడ్ ఈవినింగ్ అండి. మేము సాయంత్రం అయితే వాకింగ్ బయలుదేరాం. ఈ వాకింగ్ అంటే మేము వీళ్ళ ఇంట్లో వాళ్ళు నేను 2 రోజులకు 3 రోజులకు ఒకసారి తీసుకెళ్తాను. అలా ఊరు బయటికి వెళ్తే ప్రశాంతంగా ఉంటుందని. ఊరు బయటికి ఎక్కడికి వెళ్తామండి? మా ఊరు రైల్వే స్టేషన్ దగ్గరికి వెళ్తాం. అయితే ఈరోజు రైల్వే స్టేషన్కి అవతలకి వెళ్ళి ఆ ముందు ఆ ప్రశాంతంగా అక్కడ వీడియోలన్నీ తీసుకొని మేము వచ్చి తర్వాత స్టేషన్కి వచ్చాం. ఇది మా ఊరు నుంచి బయలుదేరాం చూడండి, మా పట్టణం ఇలా ఉంటుంది. మధ్యాహ్నం పూట కొంచెం 4 గంటల టైంలో కాబట్టి కొంచెం రద్దీ తక్కువగా ఉంది. సాయంత్రం పూట రద్దీ ఎక్కువగా ఉంటుంది. ప్రశాంతంగా ఉంది కదా. కానీ సాయంత్రం పూట అయితే మటుకు బాగా ట్రాఫిక్ ఎక్కువ ఉంటుంది. ఇలా మేము పోతూ పోతూ దారిలో బజ్జీలు బోండాలు కట్టించుకొని పోయి, పునుగులు కట్టించుకొని పోయి అక్కడ తిన్నాము. కాకపోతే ఈరోజు ఉదయం నేను బజారుకి పోయినప్పుడే నాకు కొంచెం నెగిటివ్ విషయాలు ఎక్కువ విన్నాను, వినటం జరిగింది. నెగిటివ్ విషయాలు నేను ఎక్కువ తీసుకోలేను, మనసుకు కొంచెం అలజడి ఆందోళన కలిగిద్ది. అది ఏ విషయం అంటే, వాళ్ళు ఏదో ఒక రూమ్ బాడికి ఇచ్చి రూమ్ ఖాళీ చేస్తానని చెప్పి ఖాళీ చేయలేదని అతను అడ్డం తిరిగాడని ఆ రూమ్ ఓనర్ చెప్పడం, ఆ రూమ్ తీసుకున్న అతనేమో వాళ్ళ కొడుకు నాకు ఇచ్చాడు, నేను అందువల్ల కంటిన్యూ అవుతానని అతను చెప్పడం. సరే, ఏదైతే అది తండ్రి కొడుకుల విషయం, ఈ రూమ్లో మధ్యలో వాళ్ళ విషయం, కానీ అది ఏది న్యాయమా ఏ ధర్మం అనేది మనకు తెలియదు. కానీ మొత్తానికైతే నా మనసుకైతే ఎందుకో బాధ కలిగింది నెగిటివ్ విషయాలు వినటం వల్ల. ఇంటికి వచ్చిన కాంచి ఆందోళనగా ఉన్నాను. మా అమ్మ ఇంటికాడ మా పిల్లలు, నేనే విషయం బజార్ జరిగి ఇంటికాడ చెప్తా, చెప్పడం వల్ల మా అమ్మ ఏముందంటే, అయ్యే నెగిటివ్ విషయాలు మనకి ఎందుకు వదిలే నాన్న అంది. కానీ ఇంకా సరే వదిలేసి భోజనం చేసి లైవ్ పెట్టుకున్న ప్రశాంతంగా ఇవన్నీ మర్చిపోవాలని. కాకపోతే ఏంటంటే మన నీడ మన వెనకెడతా వస్తుంది కదండి. లైవ్ పెట్టుకున్నాను. లైవ్లో నేను నిన్న చెప్పాను, నన్ను అకౌంట్ నెంబర్లు అడగద్దు, మా ఫోన్ నెంబర్లు అడగద్దు అని చెప్పాను. అయినా వాళ్ళు సూపర్ చాట్ చేశారు. డబ్బులు అనవసరంగా ఖర్చు చేసుకోవద్దండి, డబ్బులు ఎవరికి వరకు రావని చెప్పాను. సరే, అయినా వాళ్ళు మా అభిమానం అని చెప్పి చేశారు, సూపర్ చాట్ చేశారు. నిన్నటి వరకు ఓకే, ఒప్పుకున్నాం, బాగానే ఉంది. సరే, అది అయిపోయింది. గతంలో మనకు కూడా చాలామంది సూపర్ చాట్ చేశారు. గూగుల్ మనకి స్కానర్ చూసుకొని స్కానర్ ద్వారా పేమెంట్ చేశారు. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే, ఎవరెవరో మనకు తెలియని వ్యక్తులు లైవ్లోకి వస్తారు. రెగ్యులర్ సడన్గా లైవ్లోకి వచ్చి మనకు సూపర్ చాట్ ఒకటి చేశారంటే మీ వీడియోలు చూసాం, మేము అభిమానపడ్డాం, చేసామంటే ఓకే. సరే 2, సరే ఇంకా అభిమానం ఎక్కువైంది. 3, సరే ఇంకా ఆపండి, స్టాప్ చేయండి అనుకున్నాం. 4, గొప్పవాళ్ళు, ధనవంతులు, బలవంతులు వాళ్ళకి వాళ్ళ అభిమానంతో చేస్తున్నారు, మనం ఆపినా కూడా వాళ్ళు అవమానించినట్టుందని చెప్పాము. వద్దు వద్దని చెప్పాము, చేశారు. చేసిన తర్వాత మీ అకౌంట్ నెంబర్ ఇవ్వండి, అకౌంట్ ఫస్ట్ నుంచి మీ అకౌంట్ నెంబర్ ఇవ్వమంటున్నారు. అకౌంట్ డీటెయిల్స్ ఎందుకండి? ఇప్పుడు అకౌంట్ డీటెయిల్స్ ఇస్తాం, మీరు డబ్బులు కొడతారు, బాగానే ఉంది. తర్వాత మీరు ఇంకొక మాట ఏమన్నారు, మేము మా ఫ్యామిలీతో వచ్చి మిమ్మల్ని కలుస్తాము అని అంటున్నారు. ఫ్యామిలీతో కలవాల్సిన అవసరం ఏందండి అసలు? నాకు అర్థం కాలేదు. ఫ్యామిలీతో కలవాల్సిన అవసరం ఏముంది? దీనివల్ల ఏమైతే గొడవలు వస్తాయి. ఫ్యామిలీతో మీరు వచ్చి కలిస్తే మనం ఉండేది రెంటింట్లో, అందరు నలుగురు చూస్తారు. మీరు యూట్యూబ్ పెట్టుకొని ఇల్లింటికి ఎవరెవరో వస్తున్నారని చెప్పి ఓనర్ గారు చెప్తారు, ఇల్లు ఖాళీ చేపిస్తారు. పోనీ మీరు ఫ్యామిలీతో కలుస్తారంటే మీరు అవతల పేమెంట్ కొట్టిన వ్యక్తులు ఎవరో మాకు తెలియదు. మీరు గొప్ప వాళ్ళ లేకపోతే బలవంతులా, ధనవంతులా, మీరు సామాజిక వర్గం బలంగా ఉన్న వాళ్ళ మాకు తెలియదు. అసలు ఫ్యామిలీతో కలవాల్సిన అవసరం ఏంది? అక్కడ నాకు కొంచెం డౌట్ వచ్చిందనమాట. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మేము అసలే ఆల్రెడీ మా అమ్మాయి మ్యారేజ్ చేసి డిస్టర్బెన్స్ అయ్యి ఆడపిల్ల మా ఇంట్లో ఉందండి.
మీరు ఇలా ఫ్యామిలీతో వచ్చి కలుస్తామంటే అది దాని అర్థం వేరే పోయిద్ది. పర్సనల్గా కలుస్తామన్నా కూడా, ఇంటికి వచ్చి కలుస్తామన్నా కూడా చూసే వాళ్ళకి బాగుండదు. ఇది తప్పు సందేశం వెళ్ళిద్ది అనమాట. మీరు ఇలా అకౌంట్ నెంబర్ తీసుకొని డబ్బులు కొట్టిన తర్వాత ఇలా ఇంటికి వచ్చి మీరు కలిసి ఇక్కడ ఏదైనా నలుగురు మధ్యలో వీళ్ళు మా దగ్గర డబ్బులు తీసుకున్నారు అని ఏదో మీరు మాట్లాడారనుకో, అది మేము ఏం చేస్తాం, మేము భయంతో ఒకవేళ మనకి ఏదైనా గొడవ అయ్యి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమని అడుగుతారంటే, మీకు ఎలాంటి గతంలో వీళ్ళు పరిచయం లేకపోతే వీళ్ళ దగ్గర మీరు డబ్బులు ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది, ఇట్లా యూట్యూబ్ ఛానల్ పెట్టి మీరు అందరి దగ్గర డబ్బులు సేకరించి మోసం చేస్తున్నారా అంటారు. ఇంకొక విషయం మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇది చెప్పక తప్పట్లేదు, మా అమ్మాయికి డైవర్స్ అయ్యి ఇంట్లో ఉంది. అందువల్ల ఇంట్లో ఆడపిల్ల ఉంది కాబట్టి ఇంకా మేము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో ఆడపిల్లని పెట్టుకొని మీరు ఎవరంటే వాళ్ళు ఇళ్ళకి వచ్చి మాట్లాడతామంటే మీరు ఎంత గొప్ప వాళ్ళైనా కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, అది వేరే విషయం తీసి పక్కన పెట్టండి.
అవును.
అది చాలా ఇబ్బందికరమైన విషయం. లైవ్లో మీరు అలా అడగటం కూడా చూసే వాళ్ళకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే, మా అమ్మాయి శారీస్ బిజినెస్ పెట్టుకుంటే దాంట్లో కూడా వచ్చి కొంతమంది పెళ్లి చేసుకుంటామంటాము, మేము మా క్యాస్ట్ ఏందో తెలుసా, మేము అగ్రకులం అంటాము, ఇలా కూడా అంటున్నారు. ఇలా మెసేజ్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ శారీస్ బిజినెస్కి ఇబ్బంది అవుతుంది. వివాహం మీరు ఎంత గొప్ప వాళ్ళైనా కావచ్చు, ఎదుటి వ్యక్తులు ప్రతి ఒక్కరికి ఒక మనిషికి ఒక మనసు అనేది కొన్ని అభిప్రాయాలు ఉంటాయి. కుటుంబానికి ఎవరికి తగ్గిన వాళ్ళని వాళ్ళు ఎంచుకుంటారు. ఆ ఎంచుకునే క్రమంలో కొన్ని డిస్టర్బెన్స్లు జరిగి వివాహం అయిన తర్వాత విడిపోవడం జరిగిందనమాట. విడిపోవడం జరిగినప్పుడు ఒక దెబ్బ తిన్న వాళ్ళు రెండోసారి చాలా జాగ్రత్తగా ఉంటారు కదా, మా కుటుంబం మేము కానీ కుటుంబ సభ్యులం కానీ. ఈ జాగ్రత్తగా ఉండే క్రమంలో మీరు ఇలా డిస్టర్బెన్స్ చేసి మీ గొప్పతనాలు చూపించడము, ఇలా రోజు ఎంతోమంది ఈ విధంగా మేమేదో బతకడానికి స్కూల్ మానుకొని మా అమ్మాయి అది శారీస్ బిజినెస్ పెట్టుకుంటే దాంట్లోకి వచ్చి మేము పెళ్లి చేసుకుంటామని ఒకరు ఈ రకరకాలుగా ఇలా మాట్లాడుతున్నారు. ఎంతమంది చేసుకుంటారు పెళ్ళి? ఎంతమంది ఇది సాధ్యమైన పనేనా? మేమేదో యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నంత మాత్రం తక్కువగా చులకనగా అంచనా వేయద్దు. ప్రతి ఒక్కరు గడిచి గట్టినక్కిన వాళ్ళు ఎవరు ఉండరు. బతికి చెడ్డోళ్ళమే కానీ చెడు బతికిన వాళ్ళం కాదు. బతికి చెడ్డోళ్ళకి చెడు బతికిన వాళ్ళకి చాలా తేడా ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళందరూ తక్కువ అంచనా వేయద్దండి. యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని సక్సెస్ అయ్యేదాకా అందరికీ ఇలాంటి సమస్యలు తప్పవు. ముఖ్యంగా మహిళలకి, అలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి తప్పవు అనమాట. కానీ మీరు ఇలా తప్పుగా అపార్థం చేసుకోవటము, సూపర్ చాట్ కొట్టి ఒకరోజు రాంగులైన సూపర్ చాట్ కొట్టడము, సూపర్ చాట్ చేయటము, మీ అకౌంట్ నెంబర్ ఏం డబ్బులు పంపిస్తాం, మీకు సహాయం చేస్తాం అంటాము. ఎందుకు సహాయం చేయాలనుకుంటారు అనుకుని మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం, మీ ఇంటికి వస్తాం, పర్సనల్గా మాట్లాడతాం. ఇవన్నీ చాలా ప్రమాదకరమైన విషయాలండి. మేము ఎందుకంటే మేము చాలా భయస్థులం అనమాట. భయస్థులం మీరు మంచి ఉద్దేశంతో కలుస్తామన్నా ఏ ఉద్దేశంతో కలుస్తామన్నా అది వినే వాళ్ళకి బాగుండదు, చూసే వాళ్ళకి బాగుండదు. పైగా మేము యూట్యూబ్ అలా ఆల్రెడీ మేము ఈ మధ్య నేను షాప్ మానుకుని నెల రోజుల నుంచి ఖాళీగా ఉండటం వల్ల ఇప్పుడు చాలామంది లైవ్లో ఎలా బతుకుతావు ఎలా బతుకుతావు ఎలా బతుకుతావు అని వివరం అనేది చెప్తారు. చెప్పండి, గతంలో సంపాదించుకొని ఉంటాం కదా, పొదుపు చేసుకొని ఉంటాం కదా. నా వయసు 54 సంవత్సరాలు.
ఎంతో కొంత మాకు బతకడానికి ఉండబట్టే కదా ధైర్యంగా ఉండగలిగింది. పైగా యూట్యూబ్లో పేమెంట్ అనేది వస్తుంది నెల నెల ఎంతో కొంత. మా అబ్బాయి జాబ్ చేస్తున్నాడు, మా అబ్బాయి పంపిస్తాడు. ఇది కూడా జరగకపోతే చెప్పాను కదా, మా అమ్మగారు ఇచ్చిన ఇల్లు ఉంది, ఇల్లు అమ్ముకొని బతుకుతాము, లేకపోతే స్థలాలు ఉండి అవి అమ్ముకొని బతుకుతాము. ఏదో ఒకటి విధంగా బతకకుండా ఏ ధైర్యం లేకుండా ఎలా ఉంటామండి ఇంత ఇంత నెమ్మదిగా. మేము ముందు షాప్ ఖాళీ వాళ్ళు అవసరమై తీసుకున్నారు షాపు, కొత్త వ్యాపారం పెట్టేదానికి కొంచెం టైం పట్టింది. ఈ గ్యాప్లోనే ఎలా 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 అని ఎక్స్ప్రెషన్లు ఇవ్వటం, మీకు సహాయం చేస్తామంటాం, మంచి ఉద్దేశంతో సహాయం చేయొచ్చు, లేకపోతే మంచితనంగా మంచిగానే కలవాలనుకోవచ్చు. కానీ అది జనాలకి చూసే వాళ్ళకి వేరే విధంగా సందేశం వెళ్ళిద్ది. ఏదేమైనా మీరు మమ్మల్ని అర్థం చేసుకోండి. మేము రెంటెడ్ హౌస్లో ఉండేవాళ్ళమే. ప్రశాంతంగా ఎన్నో ఎదురు దెబ్బలు తిని అన్ని రకాల నలిగి ప్రశాంతంగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకొని మేము ఒక బతుకుదేరు మార్గం కింద మేము నడుస్తున్నాము. దీంట్లో వచ్చి మమ్మల్ని డిస్టర్బెన్స్ చేయొద్దు, మీరు డిస్టర్బెన్స్ అవ్వద్దు. ఈ స్ట్రెస్ ఎక్కువైపోయి ఇంక మేము ఆఖరికి ఈ స్ట్రెస్ తగ్గించుకోవడానికి ముగ్గురం కూడా మేము ఈరోజు ఇలా ప్రశాంతంగా బయటికి వెళ్ళాము. చూడండి ప్రకృతి ఎంత బాగుందో, ఎంత హాయిగా ఉందో, చల్లటి గాలి తోలుతుంది ప్రశాంతంగా పైరు గాలి. ఈ పైరు గాలికి మేము ఎన్ని మర్చిపోయాము ఊరు బయటికి పోంగులోనే. ఈ టౌన్ ఊరు బయటికి పోంగులోనే మనం అందరం టౌన్ టౌన్ అని వచ్చాము. టౌన్లో నుంచి మళ్ళీ పల్లెటూరు దారిని పడుతున్నాం మనం. సాయంత్రానికల్లా మళ్ళీ పల్లెటూరు వాతావరణం ఇష్టపడుతున్నాం. ఎందుకంటే పట్టణం అంటేనే గజీ బిజీ, అంతా చికాకు, ఆ రెంట్లు, కరెంటు బిల్లులు, ఇవన్నీ అన్నీ ఎన్నో అంశాలు ముడిపడి ఉంటాయి. అన్ని ఖర్చులతో పడి ఉదయం నిద్రలేచి కానీ సాయంత్రం పురుగు దాకా అంత ఖర్చే. ఈ స్ట్రెస్ తగ్గించుకోవడానికి మళ్ళీ అందరం అటు పల్లెటూరుకి వెళ్తున్నాం. మళ్ళీ టౌన్ పక్కన సాయంత్రం ఊరు బయటకు వెళ్ళి ఇప్పుడు అందరూ మేమే కాదు, మేము ఆ రైల్వే స్టేషన్ కాడికి ఎంతమంది ఫ్యామిలీస్ వస్తున్నారు, అందరూ వీడియోలు తీసుకుంటున్నారు, అందరూ ఫోటోలు తీసుకుంటున్నారు, ఇలా గడుపుతున్నారు అనమాట. అందరికి కూడా మామూలుగా ఇంతకుముందు బయటకు పోవాలంటే ఇబ్బందిగా ఏం పని మీద పోతున్నారు అంటారు కాబట్టి ఇప్పుడు ఆ స్టేషన్ చూడటానికి పోతే ఆ దారిలో ఇవన్నీ చూస్తున్నారు. ఆ స్టేషన్ పక్కన ఇవంతా చూడండి. ఇది మొన్నటిదాకా నిండుగా నిండుగా ఉండే అనమాట నీళ్ళు. ఈ రైతులు పొగాకు పెట్టేశారు. ఇది ఒక కుంట, చెక్కు డ్యామ్ లాంటిది, దీంట్లో నీళ్ళని కొట్టేశారు. ఇది ఇంతకుముందు ఎంత లోతు ఉండేది కదా, అటు రోడ్డు కొత్త రోడ్డు వేస్తారు రైల్వే స్టేషన్ కాడికి, ఇక్కడి నుంచి మట్టి తోడేశారు అనమాట. తోటం వల్ల చాలా లోతు అయింది. దీనికి అవతల చెరువు ఉంది, దీనికి ముందు వచ్చేసి ఒక వాగు ఉంది. దీనికి రావడానికి పొలాల నీళ్ళని వాళ్ళకి ఇక్కడ వచ్చి దీని అవతల మళ్ళీ ఒక వాగు ఉంది, ఆ వాగు పక్కన మళ్ళీ చెరువు ఉంది, పెద్ద చెరువు ఉందన్నమాట. ఆ చెరువు చూపించలేదు మీకు, ఆ చెరువు కాడికి ఒకసారి పోయి చూపిస్తాను. ఇలా సాయంత్రం ప్రశాంతంగా పోయి కాసేపు మేము ఇదంతా మర్చిపోయి హాయిగా ఈ స్ట్రెస్ తగ్గించుకోవడానికి ఇలా వెళ్తాం అనమాట వాకింగ్కి. అక్కడ రేగాయలు కోసుకొని ప్రశాంతంగా కాసేపు వీడియోలు చేసుకొని <laughs> కొన్ని వీడియోలు ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, యూట్యూబ్లో కూడా కొన్ని పెట్టామండి షార్ట్ వీడియోలు. ఇలా ప్రశాంతంగా ఉంది చూడండి, ఈ ప్రకృతి ఎంత బాగుందో. ఇలా హాయిగా జీవించాలని అందరూ అనుకుంటాం. కానీ ఇప్పుడు చూడండి నీళ్ళు ఎంత ప్రశాంతంగా నిర్మలంగా ఉండి, ఆ నిర్మలంగా ఉన్న నీళ్ళలో ఒక రాయేస్తే తునికిపోద్దు. మా జీవితం కూడా అంతే, మేము కూడా అలాగే ప్రశాంతంగా ఉంటాం. మేము ప్రశాంతంగా ఉంటాం కానీ మమ్మల్ని డిస్టర్బెన్స్ చేసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మా గురించి ఎలా బతుకుతారు, ఎలా బతుకుతారు, ఎలా బతుకుతారని ఎవరిని అడగకూడదు దయచేసి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఈ భూమి మీద పుట్టిన కాంచి, చీమ కాంచి, దోమ కాంచి, నల్లి కాంచి, బల్లి కాంచి, ఎన్నో పక్షులు, పశుపక్షాదులు, పశువులు, జంతువులు ఎన్నో ఈ జీవిస్తూ ఉంటాయండి ఈ భూమి మీద. ఈ ప్రకృతిలో విశ్వం మన అందరికి బతకడానికి అవకాశం ఇచ్చింది. అందువల్ల ఎలాగైనా బతుకుతాం, గౌరవంగానే బతకాలని ప్రతి ఒక్కరూ అనుకుంటాను. గౌరవంగా ఎవరంతటా వాళ్ళు బతకనిస్తే అందరూ గౌరవంగానే జీవిస్తుంటారండి. పక్కన వాళ్ళ జీవితాలని డిస్టర్బెన్స్ చేయాలని ఆలోచన చేయొద్దు దయచేసి. మాకు ఇలా సాయంత్రం పూట అయితే మేము పోయి ప్రశాంతంగా కాసేపు అటు ఇటు గడిపి, తీసుకుపోయిన బోండాలు బజ్జీలు అన్నీ తిని కాసేపు అది చూడండి ఆ బండ మీద పనుకున్న చాలా హాయిగా ఉంది. చల్లటి గాలికి భలే ఉందన్నమాట వాతావరణం. మీరు అందరూ కూడా నేను అందరికీ ఒకటే విన్నపం చేసుకున్నా, వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి. ప్రశాంతంగా సాగిపోయే మా జీవితాన్ని డిస్టర్బెన్స్ చేసి మీరు డిస్టర్బెన్స్ అవ్వద్దు. హాయిగా, హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా మాకు భగవంతుడు ఇచ్చిన కాడికి తృప్తిగానే జీవిస్తున్నాం. మీరు నా వీడియోని బట్టి చూస్తే మీకు అర్థమైద్ది మా జీవన విధానం ఎలా సాగుతుంది అనేది. ఇలా సాగిపోతుంది మా జీవితం. మమ్మల్ని ఎవరు కానీ డిస్టర్బెన్స్ చేయకపోతే. నా పరిస్థితి బాగున్నప్పుడు మీరు చెప్తే నమ్మరు, చాలా నేను దాదాపు 60-70 వేల రూపాయలు బాగలేకపోయినా తీసుకుపోయి హాస్పిటల్ చూపించుకొని తీసుకొచ్చాను. నాకు మా బాబాయ్కే కాకుండా మళ్ళీ వేరే అతని భార్యకి బాగలేకపోయినా నేను అందరికి సందాలు కలెక్ట్ చేసి మా సెంటర్లో నేను ఇచ్చి అలా కూడా మేము సపోర్ట్ చేశాము. మనం ఇతరుల నుంచి ఏది సాయం ఆశించి చేయకూడదండి. అది మంచి ఆలోచన కాదు. స్వార్థంతో చేసే సహాయానికి ఎలాంటి ఉపయోగం ఉండదు. కల్మషం లేకుండా ఎవరైతే సహాయం చేస్తారో ఆ సహాయానికి ఫలితం పొందుతారు. నేను గతంలో ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేశాను కాబట్టి అది తిరిగి ఆ విషయం మళ్ళీ నాకు తిరిగి అందిస్తుంది ఏదో ఒక రూపేణ. నాకు మంచిగా సహాయం చేసిన అందరికీ కూడా చాలా ధన్యవాదాలు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటాను. ఏదైనా మీరు స్వార్థంతో సహాయం చేసే సహాయానికి మటుకు మంచి ఫలితాలు రావండి. అలాంటి సహాయాలు అయితే ఎవరు చేయొద్దు. మేము సహాయాన్ని కూడా అడగట్లేదండి, మేము అడగట్లేదు. అభిమానంతో చేసే వాళ్ళని కాదంటే కూడా అది మళ్ళీ వాళ్ళని అవమానించినట్లేదు కాబట్టి మేము కాదంటాం లేదు. అది గుర్తుంచుకొని మీరు మేము పర్సనల్గా కలుస్తామనే మాట అనొద్దు. సూపర్ చాట్ చేసినా మీరు మామూలుగా ఏది చేసినా పర్సనల్గా కలవడానికి మేము ఇష్టపడము. ఎందుకంటే మా జీవితం ఒక చిన్న కుటుంబం మాది. ఒక పిచ్చి గూడు పెట్టుకుంటుంది కదా, దాంట్లో ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రి, నలుగురు. ఆ పిచ్చి గూడు లాంటి జీవితం మాది, చిన్న జీవితం. మమ్మల్ని మా అంతటా మేము వదిలేస్తే హాయిగా ప్రశాంతంగా జీవిస్తాం. మమ్మల్ని డిస్టర్బెన్స్ చేయకాకండి. చిన్న జీవితం, చింతలేని జీవితం. ఎన్ని సమస్యలు వచ్చినా తట్టుకొని మేము మర్చిపోవటానికి ఇలా వాకింగ్ చేస్తాం, సాయంత్రం పూట ఇలా వెళ్తాం. ఇలా ప్రశాంతంగా జీవించే జీవితాలు మాయి. మమ్మల్ని మీరు వచ్చి ఏదో మాకేదో సపోర్ట్ చేస్తున్నామంటూ మళ్ళీ ఏదో సాయం చేసినట్టు చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు దయచేసి. మీరు ఇది అపార్థం చేసుకోవద్దు. మీరు మంచిగా కలవాలనుకున్నా, ఏ ఉద్దేశంతో కలవాలనుకున్నా మొత్తానికైతే మేమైతే మాకు ఆందోళన కలిగింది కాబట్టి మేము మాకు కలవటానికి, ఎవరిని కలవటానికి మేము ఇష్టపడం. ఇది మా ఊరు రైల్వే స్టేషన్ చూశారు కదా, రైల్వే స్టేషన్ అంతా పూర్తి అయిపోయింది. ఎప్పుడెప్పుడు రైలు వస్తుందని మేము అందరం ఎదురు చూస్తున్నాం.
రంగులు వేసేసారు, ప్లాట్ఫామ్ అయిపోయింది, పట్టాలకన్నీ కొక్కేలని బాగా క్లియర్ చేసేసారు. ఇంకా ట్రైన్ రావటం ఆలస్యం. ట్రైన్ మటుకు తొందరలోనే వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే అక్కడ పనులు అంత శరవేగంగా జరుగుతాయి. రైల్వే స్టేషన్ బోర్డు పెట్టారు, కౌంటర్ బుకింగ్ కౌంటర్ పెట్టారు, అన్నీ పెట్టారు. మా ఊరు ప్రజలందరూ కూడా సాయంత్రం పూట ఈ స్టేషన్ కాడికి వెళ్తున్నారు. మేము అదంతా తిరిగి వచ్చేసి ఆఖరికి ఫైనల్గా ఈ స్టేషన్లో కూడా వాకింగ్ చేసాం. ఈ చివరి నుంచి ఆ చివరికి ముక్కాల కిలోమీటర్ ఉంటుంది. అటు ఇటు ఈ చివరి నుంచి ఆ చివరికి పోయి నడిచేస్తే ఇంచుమించుకు 1.5 కిలోమీటర్ వాకింగ్ చేసినట్టు ఉంటుంది. ఇలా మా ఆవిడని తీసుకుపోయి ఇలా నడిపిస్తున్నాము. మోకాళ్ళ నొప్పులు, ఆమె కొలెస్ట్రాల్ ఉంది, బీపీ ఉంది, హై బీపీ ఉంది. ఆమె కొంత నడిపించాలి. ఆమె మోకాళ్ళకి నొప్పికి ఇబ్బంది లేకుండా జాగ్రత్తగా ఈ స్టేషన్ మీద ప్లాట్ఫామ్ మీద నడిపిస్తున్నాం. ఇప్పుడు రైల్వే స్టేషన్ నడిచి బయటకు వచ్చేసాం. రైల్వే స్టేషన్ ముందు చూశారు కదా, బయటకు వచ్చేసి ఇంక మా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. 4 రోడ్ల కూడలి అది. అటు పామూరు, సిఎస్పురం, ఇటు కనిగిరి టౌన్లోకి వచ్చే రూట్, అది రైల్వే స్టేషన్ పోయే రూట్. 4 రోడ్ల కూడల నుంచి మేము టౌన్లోకి వస్తున్నాం. చూడండి టౌన్ ఎంత అందంగా ఉందో. ఈ టౌన్ ఇంత అందంగా ఉండడానికి గల కారణం ఏంటంటే మాకు ఇది హైవే రోడ్ రావటం, నేషనల్ హైవే 560, ఆ హైవే రోడ్లోంచి బైపాస్ రోడ్డు. ఇది ఇంత అభివృద్ధి చెందడానికి కారణం ఈ టౌన్లో ఈ కొత్తూరు అంటే ఇది ఒక వార్డు అనమాట. వీళ్ళు గుడి కట్టించారండి. ఆ గుడి కట్టించడం వల్ల ఆ గుడి కట్టిన కానీ అభివృద్ధి బాగా చెందింది. అంతకుముందు ఇంత అభివృద్ధి లేదు. ఈ రూట్ అంటేనే పెద్దగా ఎవరు ఇంట్రెస్ట్ చూపించేవాళ్ళు కాదు సింగిల్ రోడ్డు ఉన్నప్పుడు. ఆ ఆంజనేయ స్వామి గుడి కట్టించడం వల్ల, హనుమంతుడి అనుగ్రహం వల్ల ఈ ఊరు డెవలప్ అయ్యి మా టౌన్ డెవలప్ అయింది. ఈ ప్రాంతం బాగా అభివృద్ధిలోకి వచ్చింది. విపరీతమైన రేట్లు అండి. ఇప్పుడు మా టౌన్ మొత్తం కన్నా కూడా ఇక్కడే రేట్ ఎక్కువ. ఈ రూట్ కొత్త రూటు, పామూరు రూట్ అంటారు దీన్ని, కొత్తూరు అనమాట. ఇది ఒక వార్డు. ఇక్కడే రేట్లు ఎక్కువ నడుస్తున్నాయి. ఇంకా రైల్వే స్టేషన్ పోయే దారి కూడా ఇటు నుంచే పోవాలి రైల్వే స్టేషన్కి. ఇంకేం చెప్తాం, ఇక్కడ హాస్పిటల్, పెద్ద పెద్ద హాస్పిటల్ కట్టారు, సూపర్ మార్కెట్లు పెట్టారు, హోటల్స్, టీ షాపులు అన్నీ ఈ రూట్కి వచ్చిన రోడ్డు పెద్దది కాబట్టి మా ఊరు పట్టణం బాగా కలగా ఉందంటే ఇప్పుడు ఈ రూటే బాగా కలగా ఉందన్నమాట. ఎందుకంటే మధ్యలో రోడ్డు డివైడర్ కట్టారు, లైటింగ్ వేశారు, చాలా అందంగా ఉంది. ఆ కొండ దాకా మా ఊరు ఉంటుంది. అటు నుంచి ఇంకా మొత్తం ఇటు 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 7 కిలోమీటర్లు ఉంటుంది, ఇటు ఇటు 7 కిలోమీటర్లు, ఎటు చూసినా 7 కిలోమీటర్లు ఉంటుందండి ఊరు వెడల్పు అయితే పొడుగైతే. ఇది మా పట్టణం ఇంత అభివృద్ధి చెందింది. కానీ మేము ఈ ఊర్లో పుట్టి ఈ ఊర్లో పెరిగి మొత్తం కోల్పోయాం, ఏం లేదు. ఇప్పుడు మేము రెంట్కుంటున్నాం. ఇక రాబోయే రోజుల్లో ఎక్కడ ఉంటామో తెలియదు. ఒకప్పుడు మా ఊరు ఇలా ఉందని చెప్పుకోవడానికి వీడియోలు తీస్తున్నామని అనిపిస్తుంది. భవిష్యత్తులో మేము ఇంకెక్కడ ఉంటామో ఎక్కడికి వెళ్తామో కూడా తెలియదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఉన్నాం కాబట్టి ఈ వీడియోలన్నీ తీస్తున్నామండి. షాప్ కూడా తీసేసాను కదా, ఇంకెక్కడికైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా ఉండొచ్చు, ఎక్కడికి వెళ్తామో కూడా తెలియదు. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.